అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు సంతోష్. ఒక గ్రామానికి చెందిన సాధారణ యువకుడిని. ప్రతి వారికి వారి గ్రామం అంటే చాలా ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి. అలాగే నాకు కూడా మా గ్రామం అంటే చాలా ఇష్టం. ఇది మా గ్రామం హనుమంతపురం. ఒకరోజు మధ్యాహ్నం బాగా ఎండ కాచిన తర్వాత హఠాత్తుగా నల్లని మేఘాలు ఆకాశం అంతా ఆవరించాయి. ఆ అద్భుతమైన వాతావరణంలో నేను మా విలేజ్లో ఓ చిన్న వ్లాగ్ చేశాను. ఆ మెమోరీస్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఈ వీడియో రూపంలో. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. వ్లాగ్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
ఆ వెదర్ చూస్తే చచ్చిపోతారు ఇంకా టుడే. ఎట్లాగెళ్ళినాయి కదా పక్షులు.
రిషి బ్రో అయితే కొత్త మైక్ అయితే ఆఫర్ చేశారు. అరే అనమాట న్యాచురల్గా దొరికే వైన్, ఈత కళ్ళు. ఏ చిక్కుంది అది, రాలేదు రాలేదు, ఉండు ఉండు
ఒరే నేను తోసినాడు. ఒరే జస్ట్ అలా పట్టుకున్నాను రా.
లోపల ఉంది. మాకు కొండలు పర్వతాలు అయితే ఏమి లేవు దగ్గరలో. ఎంత బ్యూటిఫుల్గా ఉందో, దగ్గరికి వెళ్దాం. బ్యూటిఫుల్గా ఉంటుందో. ఇది ఒక టైప్ ఆఫ్ పిట్ట, కామనుడి పిట్ట. చూడండి, మా కుర్రకారులు అక్కడ క్రికెట్ ఆడుతున్నారు. షాట్ తీద్దామని వర్షము పడిపోతుంది. ఆ వెదర్ చూస్తే చచ్చిపోతారు ఇంకా టుడే. ఎట్లా ఉందో చూడండి. నా ఫేస్ ఎందుకు, వెదర్ చూపిస్తుంది. వావ్, చూడండి విలేజ్ వెదర్, చుట్టూ చెట్లు, పైన క్లౌడ్స్. ఎట్లాగెళ్ళినాయి కదా పక్షులు, ఎట్లా ఉంది. వావ్, చూడండి ఈ విలేజ్ పైన పై కప్లో వచ్చింది. మధ్యాహ్నంలో ఎండ పెట్టేసింది, ఎండ పెట్టేసింది బాగా. వీపులు మాడిపోయినాయి. సడన్గా వెదర్ మారిపోయింది ఒక్కసారిగా. హై విండ్ చూస్తే క్లౌడ్స్, ఆసమ్ క్లౌడ్స్. ఇదైనా పల్లెటూరు పల్లెటూరు, అందులోనూ సొంత పల్లెటూరు ఉన్నాడు చాలా హ్యాపీ. వాడికి రెండు లైఫ్లు ఉంటాయి, సిటీ లైఫ్, పల్లెటూరు లైఫ్.
ఇట్లా బయటికి వెళ్దాం, ఒకసారి చూసి వద్దాం ఈ వెదర్ విలేజ్ ఎలా ఉంటుందో. క్యాప్చర్ టూ మినిట్స్ టైం ఇవ్వండి, షర్ట్ అని మార్చుకుంటా. మన న్యూ పాడ్కాస్ట్ సెటప్ చీకటి ఉంది, కనిపించలేదండి, కరెంట్ పోయే పల్లెటూరు కదా. రిషి బ్రో అయితే కొత్త మైక్ అయితే ఆఫర్ చేశారు. సో పాడ్కాస్ట్ చేస్తాను కదా బ్రో, కొత్తది మళ్ళీ కొని మనీ ఇన్వెస్ట్మెంట్ ఎందుకు, నా దగ్గర ఒకటి ఉంది తీసుకెళ్ళు, ఇది యూజ్ చేయి, then after నీకు పాడ్కాస్ట్ సెట్ అయింది అనిపిస్తే అప్పుడు కొత్త మంచిది పాడ్కాస్ట్ పాడ్కాస్ట్ మైక్ మైక్ కొనుక్కున్నారు. So this is condenser mic, three years old అనుకుంటా, బాగుంది. నాయిస్ క్యాన్సిలేషన్ లేదు కానీ voice gain and otherwise super. నా వాయిస్ అయితే ఇంకొద్దిగా బెటర్గా వస్తుంది. అసలే నా వాయిస్ కొద్దిగా లో పిచ్, సో దీంతో హై పిచ్గా మారిపోతుంది. కంపెనీ నేమ్ ఫిఫిన్ అంట, పర్లేదు బాగుంది. అసలు ఈరోజు ఇంకా టెస్ట్ చేసే పాడ్కాస్ట్ సెటప్ అంతా సిస్టంలో చూడాలి ఎట్లా ఉంటుందని. సరే సోదెందుకు బయటికి వెళ్ళి నేచర్ చూసొద్దాం. ప్లేస్ ఇప్పుడు ఎంత అంత అల్లరి చేయట్లేదు. ఏయ్ ఇంట్లో పద, ఏయ్ ఇంట్లోకి పద, అరే ఇంట్లోకి పద, అల్లరి చేయకు, గో. ఉరుములు పడతాయి, పిడుగులు పడతాయి, పద ఇంట్లో లోపలికి వెళ్ళాడు. మమ్మీ పిలుస్తుంది, ఎక్కడికి వస్తుంది జాగ్రత్త, గేట్లేసి గేట్లేసి నువ్వు రాకు, నేనే వెళ్తా. ఇది ఒక షాపు, జకాస్. మాస్టర్ ఇది కెమెరా. వెదర్ బాగుంది కదా, తీస్తా. వెదర్ బాగుంది. ప్లీజ్ గాయస్, ఉపాధి పని గాయస్, ఉపాధి పని వల్ల కూర్చున్నారు అక్కడ. వీళ్ళు ఈ క్లైమేట్తో క్రికెట్ ఆడుతున్నారు. వీళ్ళు చూడండి, ఈ క్లైమేట్తో క్రికెట్ ఆడుతున్నారు. చూడండి, ఎలా పాల ఏటి ఉండదు.
చెప్పు ఆయో ఏదో ఒకటి.
Hi friends, cricket friends.
Okay guys, చెరువుగట్టుకు వచ్చాం. ఎవరు డేర్ చేయరు. స్టెప్స్ బాగా డ్యామేజ్ అయిపోయినాయి, అందుకని ఎక్కడ ఈ గాలితో ఇంకా ప్రమాదం. ఈ మాత్రం షేక్ అయినా వెయిట్ బ్యాలెన్స్ తప్పిన పడిపోతుంది. ఎయిర్ విండ్ అయితే తోసేస్తుంది అక్కడ. ఎవరికైనా సరే వాళ్ళ విలేజ్ అంటే ఇష్టం, అంతే కదా. మీకు మీ విలేజ్ ఇష్టం, నాకు నా విలేజ్ ఇష్టం. అది విలేజ్ బ్యూటిఫుల్గా ఉంటే I think every village is beautiful, having beautiful nature, different different scenic locations. అందుకే విలేజ్ పీపుల్కి అడిగితే నీ ఫే ఫేవరెట్ లొకేషన్ ఏంటంటే వాళ్ళ విలేజ్ అనే చెప్తారు maximum. Araku, Lambasingi tourism spots mention చేసి అప్పుడు చెప్తారు. బట్ అవి బాగుండవని కాదు, అంటే విలేజ్ని ఎక్కువ ఆస్వాదిస్తారు, ఎక్స్పీరియన్స్ చేస్తారు. అందులో నేను ఒకడిని. చెరువు వాటర్ అయితే ఎండిపోయింది. ఓనాయన ఫ్లాష్ ఇచ్చి కొడుతుంది, ఇక్కడ నుంచి వెళ్ళకూడదు, డేంజర్ అనమాట. చూసారా ఉరుములు మెరుపులు పడుతున్నాయి, దగ్గరలో పట్టింది ఒకటి. ఎట్లా ఉంది అక్కడ వాటర్ ఉంటాయి మనకి. సో చెట్ల కిందకి ఇదికి వెళ్ళకూడదు. ఇంకా చెట్ల కింద బయట ఉన్న వాళ్ళందరూ ఇంట్లోకి వచ్చేస్తారు అన్నమాట, ఈ క్లైమేట్ చేంజ్ని తట్టుకోలేక. This is the climate guys, this is the చెరుకు రోడ్డు మాది. సో
గైస్ దూరంగా చూడండి, కొన్ని పక్షులు అయితే ఎగురుతున్నాయి. క్యాప్చర్ చేద్దాం జూమ్ చేసి. వర్షం కదా, సో అవి గూటికి చేరుకోవడానికి ట్రై చేస్తున్నట్టున్నాయి.
ఈ మెరుపులతో ఉరుములతో ఉపాధి పనికి ఎలా వెళ్తున్నారు? టైం ఎంత అయింది? ఆపేయచ్చు కదా, రిస్క్ కదా. ఫైవ్ చూసారా టైం త్రీ ఫిఫ్టీ ఎయిట్. ఏ అశోక్,
ఒక్కసారిగా క్లైమేట్ మారిపోయింది కాక ఎట్లా ఎట్లా అయింది?
పిల్లలందరూ ఇప్పటివరకు ఆడారు, ఇప్పటివరకు ఎటు వెళ్ళి వెళ్ళిపోయారు. వెదర్ అయితే సూపర్. మీరు ఎక్కడ ఉంటే తెలుస్తుంది.
Bye bye.
ఈ టెంపుల్ని షూట్ చేస్తాం, సమ్ సినిమాటిక్ షార్ట్స్ తీద్దాం.
అక్కడ some guys back side chill అవుతున్నారు, దూరంగా మీకు కనిపించకపోవచ్చు. Yeah, that's it. ఆ పోల్ బ్యాక్ సైడ్ చూడండి, కళ్ళు అనమాట. న్యాచురల్గా దొరికే వైన్, ఈత కళ్ళు పులియబెట్టి అమ్ముతుంటారు. బుజ్జి మేక బుజ్జి మేక ఏడకెళ్తుంది ఫ్రెండ్స్. ఆ పిల్ల చూడండి వెళ్ళిపోతుంది, ఎలాగ భయం ఉండదు. చెప్పులు ఉన్నాయి పాపకి, చిన్న మేకలు. నువ్వు లాగురా, మీ చెల్లి వెళ్ళింది. రే కన్నుగులే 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 వచ్చేసి మేక. పాప పడిపోతావు, ఇటు నుంచి రా, పాములు ఉంటాయి అలాగే వెళ్ళిపోతున్నావు, ముళ్ళు ఆయన గుచ్చుకుంటే పడిపోయింది పడిపోయింది. ఎవరి పాప, ఎవరి కూతురు? వర్షం స్టార్ట్ అయింది, పిల్ల తడిసిపోతావు, వర్షం వచ్చింది, ఇందాక వెళ్ళిపో. అది రాదులే, మేసుకుని వస్తుంది, దానికి ఏమవదు. ఇక్కడ మేక ఉంది, ఇక్కడ పాప వచ్చింది, ఆ మేక తీసుకెళ్ళాలనుకుంటుంది. ఈ పాప వెళ్దా, మేక రాదు. నేను ఈ వర్షంలో తడుస్తున్నాను, పరిగెట్టాలి ఇప్పుడు. అది రాదు, కన్ని పెట్టి లాగాలి. ఏంది ఇది వస్తుందండి, మొండికట్టం లాగా ఉంది మేక. మళ్ళీ దిగింది. ఎండబెట్టు ఎండబెట్టు. ఏ చిక్కుంది అది, రాలేదు రాలేదు, ఉండు ఉండు. పిల్ల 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 ఏటి చేత వెనక్కి లాగు. అది కష్టపడుతుంది, తెలియాలి. ఇది నేను హెల్ప్ చేయొచ్చు, బట్ ఆ పాప చేయగలదు, ఆ స్ట్రెంత్ ఉంది తనకి, అందుకే నేను చేయను. లాగు లాగు, చెవులు పట్టుకుని లాగు, చెవులు పట్టుకుని లాగు వస్తుంది. వచ్చే అది సాధించింది ఫైనల్లీ, బయటకు తీసుకొచ్చింది. పక్కనే ఉన్నాడు, హెల్ప్ చేయొచ్చు కదా, చూస్తున్నాడు అలాగే. నేనైతే కెమెరా హ్యాండిల్ చేస్తున్నాను, పట్టుకొని హెల్ప్ చేస్తున్నాను, పట్టుకో
నేను వెళ్ళరా, నువ్వు అన్ని తర్వాత అన్ని తర్వాత.
వెళ్ళు మరి. ఏయ్ ఇంకోటి వస్తుంది, పైకి వచ్చి పైకి వచ్చి తడిసిపోతావు.
పైకి వెళ్ళి, నువ్వు పైకి వెళ్ళి.
ఏ అక్కడ దాంట్లో ఎండిపోయింది, తగిలేసింది, కాలుకి దెబ్బ తగిలినట్టుంది, అది చిన్నది. ఇప్పుడు పిల్ల పిల్ల కాలుకి దెబ్బ తగిలింది దానికి.
వెళ్ళిపో.
వచ్చింది వచ్చింది బుజ్జి మేక. వర్షం పడుతుంది, చిన్న చిన్న వర్షాలు పడుతుంది, తప్పించుకుంటూ కదులుతున్నా. కెమెరా పైన కూడా డ్రాప్స్ పడిపోయినాయి. ఇప్పుడు మనం షెల్టర్లోకి వెళ్ళాలి. సో ఇక్కడ under construction, off construction and temple ఉంది, దాంట్లోకి వెళ్ళిపోదాం మనం. చూడండి మా మా పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు. సో అక్కడికి వెళ్ళాక అయ్యా అయ్యా జంప్ చేసి వచ్చాం.
ఇదిగోండి మా పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు. This is Sai.
ఇవి చూడు, జబ జబర్దస్త్లో సుధీర్ ఎంత ఫేమస్, మా ఊరికి ఈ సుధీర్ అంత ఫేమస్.
కుర్రాడి పేరు తెలీదు.
పిచ్చ comedy.
లోకేష్.
లోకేష్,
సుధీర్ సుధీర్
Hi friends, వర్షం పడుతుంది.
సుధీరా, జబర్దస్త్ సుధీరా. చెప్పు, వర్షం పడుతుంది.
ఒరే నేను తోసినాడు, ఒరే జస్ట్ ఇలా పట్టుకున్నాను రా.
Free fire guy free fire ఆడుతుంది క్యాట్తో. వర్షం దెబ్బకి మా వాళ్ళంతా ఇక్కడికి వచ్చేసారు షెల్టర్లోకి అనమాట. టెంపుల్ అక్కడ స్కూల్, చిన్నప్పుడు ఆ స్కూల్లోనే చదువుకున్నాను నేను. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూసారా ఆ స్కూల్స్లో.
చూడు, ఒకే గూటికి చేరుకుని వలస పక్షులాగా జనాలు అందరూ ఎక్కడికి చేరుకున్నారు చెప్పురా కొంచెం.
అమ్మ చూసి అంత కంటెంట్. ఒకే గూటికి చేరుకున్న వలస పక్షుల్లాగా అందరు కూడా ఇక్కడికి వచ్చి గుడిలోకి చేరుకున్నారు చూసారా. ఊర్లో గుడి ఊరికే కట్టరు. అకార్డింగ్ టు సైన్స్ దేవుడిని పక్కన పెట్టి చూస్తే ప్రసాదం పెడతారు. ఆకలి తిన్న వాళ్ళకి కొద్దిగా ఆహారం పెట్టినట్టు అవుతుంది. రెండోది, అక్కడ పెట్టే పువ్వులు వాసన పొలాలు సుగంధాన్ని ఇస్తాయి. అక్కడ పెట్టే పువ్వులు కలర్స్ కంటికి ఒక మంచి ఆనందాన్ని ఇస్తాయి. ఇన్ని ఉంటాయన్నమాట. అప్పుడప్పుడు ఇట్లా వర్షం పడితే షెల్టర్గా ఉపయోగపడుతుంది. అడ్వాంటేజెస్ బ్రో, అవి యూజ్ చేసుకోవాలి. ఇంకోటి మంత్రోచ్చారణ. మంత్రాలు అనేవి సౌండ్ థెరపీ. సౌండ్ థెరపీ వల్ల రోగాలు నయమవుతాయి. సో టెంపుల్కి అందుకెళ్తారు. హిందూస్ టెంపుల్కి అంత వాల్యుబుల్ ఉంది. Okay, this is the old science you know.
Manoj stylish star.
Stylish star and lover boy. తిరిగి కెమెరా మూసేస్తాను నేను. ఇది డొక్క, అది ఇది డొక్క అంటారు చూసారా. ఈ కళ్ళు ఉంటే కళ్ళు ఇలా దీంట్లో పోసి తాగుతారు అనమాట. ఇందులో ఇందులో వేయాలి, ఇందులో వేసి ఇందులో తాగుతారు అనమాట. ఇదిగోండి, ఆ డొక్క నానిపేస్తుందట, తడిసిపోతుందట. మా అన్న చూద్దంటాను. ఉపాధి పనికి వెళ్ళారు, వర్షం స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడు తిరిగి వచ్చేస్తుంది. కమ్మకత్తి కమ్మలు నరకడానికి పారిపోతాను.
అమ్మలు, అన్నలు, అక్కలు అని అసలు.
Scene
Hi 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 hi.
Dubai scene అనమాట. ఉపాధి పనికి వెళ్తున్నారు కదా, అందుకని లోపల ఉండరు. ఏడు కొద్దిగా వర్షం తగ్గింది. మా వాళ్ళంతా మళ్ళీ ఉపాధి పనులకి ప్రయాణమయ్యారు. గడ్డపారలు పట్టుకొని అన్నీ పట్టుకుని వస్తువులన్నీ. వర్షం అయితే తగ్గిపోయింది. మా వాళ్ళందరూ క్రికెట్ ఆడడానికి వచ్చారు.
మునిగాను.
ఈ డైలాగులు కొడితే దగ్గరికి వచ్చారు అంట, పారిపోతారు. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో చుట్టూ చూపిస్తా. This is ground, చెరువు అనమాట. ఎండిపోతే మేము గ్రౌండ్లో యూజ్ చేస్తుంటాం. చూడండి క్లైమేట్ వెదర్ ఎట్లా ఉందో, క్లౌడ్స్ ఇదంతా. మాకు కొండలు పర్వతాలు అయితే ఏమి లేవు దగ్గరలో. దూరంగా మీరు చూస్తున్నారు కదా, అక్కడెక్కడ దూరంగా ఉంటాయి, బట్ అక్కడికి వెళ్ళలేమన్నమాట. అవి అలా చూడడానికి దగ్గర కనిపిస్తే కానీ చాలా దూరం. అండ్ అక్కడ నుంచి ఆ కొండలకి వెళ్ళాలంటే రోడ్ వే ఉండదు, పొలాల నుంచి వెళ్ళాలి. సో వెళ్ళం. చూసారు కదా బా లైట్నింగ్ ఎలా వచ్చిందో. అక్కడే వస్తుంది, ఎందుకు వస్తుందని తెలీదు. అది ఇంకా కొండపైన ఒక టవర్ ఉంటుంది, ఆ టవర్ టాప్ అనమాట, లాటిట్యూడ్. సో దానివల్ల అక్కడ వస్తుంది అనమాట. మీకు దూరంగా కనిపించకపోవచ్చు. ఓ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సైబీరియా కొంగలు ఉన్నాయి, సైబీరియన్ బర్డ్స్ అనమాట, పెలికాన్ బర్డ్స్. ఇప్పుడు క్యాప్చర్ చేద్దాం. దగ్గరికి వెళ్దాం. ఫ్లై చేస్తున్నాయి. ఎంత పెద్దగా ఉన్నాయి చూసారా, ఎంత స్లోగా వెళ్తున్నాయి, కానీ సన్నగా ఉన్నాయి. అదే నార్మల్ బా అక్కడ ఉన్నాయి. This is my village pond. చూడండి సమ్మర్ కదా, మొత్తం ఎండిపోయింది. చూసారా అద్భుతంగా ఉన్నాయి క్లౌడ్స్ అయితే, సూపర్ అసలు. వావ్, వెదర్ ఎట్లా ఉంటుంది, ఫుల్గా ఉంటుందో. ఇది ఒక టైప్ ఆఫ్ పిట్ట, కామనోడు పిట్ట అంటాం నార్మల్గా. పచ్చ కామర్లకి అదే మందు. చూడండి ఎట్లా వస్తుంది. Here that sound, ఆ సౌండ్ చేస్తుంది. దాని కాలేయం, దాని వెంట్రుకలు మందు అని చెప్తారు పచ్చి కామెర్లకి. అది పురాతన ఆయుర్వేదం. ఇప్పుడైతే అలాంటివేం యూజ్ చేయట్లేదు. అట్లా అని చెప్పేసి దాన్ని చంపి తినడం చేయకండి, అది చట్టరీత్యా నేరము. పక్షుల్ని చంపకూడదు. చూడండి మా కుర్రకారులు అక్కడ క్రికెట్ ఆడుతున్నారు. ఈ క్లైమేట్లో కాసేపు ఉండి క్లైమేట్ని ఎంజాయ్ చేసేసి ఇంటికైతే వెళ్ళిపోతాం. బౌల్ చేసి బౌండరీ అనమాట, చెప్పులు పెట్టి నేను బౌండరీ అనమాట. ఇది దాటితే సిక్స్. గణేష్ బౌండరీ యువతలు కాపలా కాస్తున్నాడు. షార్ట్ తీద్దామని సైకిల్ అడిగితే చైన్ ఊడిపోయింది. షార్ట్ ఏం లేదు, చైన్ ఎక్కిస్తున్నారు.
వర్షము పడిపోతుంటే తల ఇలా కప్పుకుంటాను చూడు. అది గైస్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి బ్యూటిఫుల్ విలేజ్ మీది కూడా అయితే విలేజ్ నేమ్ పింక్ చేయండి, నేను వచ్చి విజిట్ చేస్తాను. అండ్ ఫ్యూచర్ అప్డేట్ ఏంటంటే మన ఛానల్ ఎక్కడ నుంచి నేచర్ వీడియోస్ తగ్గిపోతుంటాయి. సో జాబ్ పర్పస్ నేను హైదరాబాద్లో స్టే చేయాల్సి ఉంటుంది. సో పాడ్కాస్ట్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా. సో ఆ పాడ్కాస్ట్ వీడియోస్ని కూడా మీరు ఆదరిస్తారని కోరుతున్నా. ఫుల్లీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్, నాకు తెలిసిన నాలెడ్జ్ని, నేను చేసిన రీసెర్చ్ డాక్యుమెంట్స్ అన్నిటిని కూడా వీడియో ఆడియో రూపంలో మీ ముందు ఉంచుతా. అది that's it guys. Signing off Santosh. Stay tune. Bye.